హాయ్ అండి, welcome back to my channel. ఇవాళ దమ్ బిర్యాని ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో ఈజీ ప్రాసెస్లో చూపిస్తాను చూడండి. ముందుగా ఇలా బాస్మతి రైస్ని మంచిగా ఎన్నుకోవాలండి. ఇలా ఒక రెండు గ్లాసులు పోసుకుంటున్నాను. కొలత ప్రకారం అయితే హాఫ్ కేజీ అండి ఇవి. ఇలా తీసేసుకొని బియ్యాన్ని మంచిగా మూడు నాలుగు సార్లు కడుక్కోవాలండి ముందుగానే. నానిన తర్వాత ఈ బియ్యాన్ని మాత్రం కడగకూడదండి, బియ్యం గింజ ఇరిగిపోతుంది అన్నమాట. అందుకని ముందుగానే కడిగేసుకొని ఒక హాఫ్ అన్ అవరు మనం బియ్యాన్ని నానబెట్టుకోవాలి. ఇలా ఇంట్లోనే దమ్ బిర్యాని వండుకోండి, చాలా సింపుల్ అండి. మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా కుదిరిద్ది. ఇలా రైస్ గిన్నెలోనే, రైస్ కుక్కర్లోనే వండేసుకుంటున్నాను నేనైతే బియ్యం. ఇలా హోల్ గరం మసాలా బిర్యానీకి సంబంధించిన దినుసుల్ని కొద్ది కొద్దిగా వేసుకొని బియ్యాన్ని సెవెంటీ పర్సెంట్ రైస్ గిన్నెలోనే వండుకోవాలండి. షాజీరా కూడా వేసుకోవాలి, అప్పుడే బిర్యానీ ఫ్లేవర్ వస్తుంది. సాల్ట్ కూడా ఇప్పుడే వేసేసుకోవాలండి ఇలాగా దమ్ బిర్యానీ కాబట్టి. ఈ బిర్యానీకి మనం ముందుగానే చికెన్ని ఈ విధంగా మ్యాగ్నేట్ చేసుకోవాలండి. పెద్ద పెద్ద పీసెస్సే చేయించుకోవాలి దమ్ కాబట్టి. అల్లం ఒక స్పూను, వెల్లుల్లి ఒక స్పూను, కారం ఒక స్పూన్ అండి. తర్వాత ఉప్పు కూడా తగినంత వేసుకోవాలి. పసుపు పావు స్పూను, అలాగే రెండు మూడు chillies, onion pieces, whole garam masala అండి, బిర్యానీ పౌడర్ అండి ఇది. ఇది కూడా ఒక పావు స్పూన్ వేసేసుకొని మొత్తం చికెన్ని మంచిగా పట్టించి నూనె కూడా కొద్దిగా పోసుకొని పట్టించాలండి ముక్కల్ని మంచిగా. తర్వాత ఒక పావు కప్పు పెరుగు కూడా తీసుకొని చికెన్కి మంచిగా పట్టించి మ్యాగ్నేట్ చేయాలండి. ఇలాగా చేసిన మ్యాగ్నేట్ చేసిన చికెన్ని ఇలా ముందుగానే మనం ఉల్లిపాయలని కూడా వేయించుకొని సగం మాత్రమే వేసుకొని మొత్తం కలుపుకొని మ్యాగ్నేట్ చేసుకొని దాదాపు వన్ వన్ అవర్ కానీ, టైం లేకపోతే హాఫ్ అన్ అవర్ కానీ ఇలా పక్కన ఉంచేసుకోవాలండి బిర్యానీకి.
తర్వాత ఉల్లిపాయలో ఉన్న నూనె కూడా ఈ చికెన్లోకే వేసుకొని కలుపుకోవాలండి. ఈ బియ్యంలో దమ్ బిర్యానీ పౌడర్ కూడా వేసేస్తున్నాను ఫ్లేవర్ కోసం. తర్వాత ఒక మందపాటి బాండీ పెట్టుకొని నెయ్యి ఒక రెండు స్పూన్లు, నూనె ఒక రెండు స్పూన్లు అండి, తగినంత చూసుకొని వేసుకోవాలండి. ఇలా షాజీరా, హోల్ గరం మసాలాలు మొత్తం వేసేసుకొని ఒక ఐదు నిమిషాలకి వేయించుకోవాలి ఇలాగా. తర్వాత మ్యాగ్నేట్ చేసిన చికెన్ని మనం ఈ బాండీలోకి వేసుకోవాలండి ఇలా. తర్వాత మీడియం ఫ్లేమ్లోనే దాదాపు చికెన్ సగం వండుకోవాలండి ఇలాగా. మొత్తం ఒక ప్లేట్ పెట్టేసి ట్వంటీ మినిట్స్ బాగా వండుకోవాలండి. ఈ లోపల బియ్యం తయారవుతూ ఉంటుంది, చికెన్ కూడా రెడీ అవుతూ ఉంటుంది అన్నమాట. ఇలా చికెన్ కొద్దిగా ఉడికింది చూసారుగా, ఫిఫ్టీ పర్సెంట్ చికెను ఉడికిపోవాలండి ఇలాగా కర్రీ తయారవ్వాలి. తర్వాత మాత్రమే మనం సెవెంటీ పర్సెంట్ ఉడికిన బియ్యాన్ని వాటర్ మొత్తం వంపేసుకోవాలండి. ఈ మసాలాలు నచ్చకపోతే తీసేయండి. తర్వాత రైస్ని ఇలా వాటర్ మొత్తం తీసేసి చికెన్ మీద పరిచేసుకోవాలి మొత్తం లేయర్గా. చూసారుగా బియ్యం మంచిగా సెవెంటీ పర్సెంట్ ఉడికింది. మిగిలిన ఆనియన్ పీసెస్ని మొత్తం వేసేసుకోవాలండి. తర్వాత ఒక పావు కప్పు పాలల్లో కలర్ కానీ సాఫ్రాన్ కానీ ఉంటే వేసుకొని ఇలా కలర్ని స్ప్రెడ్ చేసుకోవాలండి. తర్వాత ఒక రెండు స్పూన్ల నెయ్యి అండి అక్కడక్కడ వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ప్లేట్ పెట్టేసి దమ్ పెట్టించాలండి. అంటే బరువు ఉన్న ఒక గిన్నెని కానీ పాత్రను కానీ పెట్టేసుకోవాలి. తర్వాత ఇలా పొడి పొడిగా ఉండే దమ్ బిర్యానీ ఇంట్లోనే చాలా సింపుల్గా తయారైపోద్దండి. చూసారుగా అన్నం పొడి పొడిగా ఉంది, ముక్క కూడా మంచిగా పీసెస్ చక్కగా ఉడికిద్దండి. ఇలా వండటం వల్ల కింద కూడా అడుగంటకుండా ఉంటుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంట్లోనే తయారు చేసుకొని టేస్ట్ ఎలా ఉందో చెప్పండి కామెంట్ రూపంలో. ఇలా ఎప్పుడు కావాలంటే అప్పుడు దమ్ బిర్యానీ వండుకోవచ్చండి. ఓకేనండి, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. గంట.